చీకటి పడితే ఆ ఊరిలోని ప్రజలు ఎవ్వరూ బయటికి రారు. ప్రేమ మనిషికి ఇచ్చిన అందమైన బహుమతి. కాని అదే ప్రేమ ఒక శాపంగా మారితే? ఆ ఊరిని చీకట్లో ముంచేసిన రహస్య ప్రేమ కథ. చీకట్లో దాగిన భయానక నిజాలు. ఒక ఆత్మ ప్రతీకారం కోసం ఎదురుచూస్తోంది. ఒక్క సంఘటన అన్నింటినీ తారుమారు చేసింది. ఆమె ఎవరు? ఎందుకు ప్రతీకారం తీర్చుకోవాలనుకుంటుంది? ఆ డైరీలో ఉన్న రహస్యమేంటి? సంధ్యకి ఆ ఆత్మకి ఉన్న సంబంధమేంటి? విక్రాంత్ తన ప్రేమను బ్రతికించుకోగలడా? లేక తనే బలైపోతాడా? ఇది ప్రేమ, శాపం, మరణం కలిసిన భయానకమైన audio series. తెలుసుకోవాలంటే ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కండి.
She will return.